ఎట్లన్నా దెబ్బతీయాలని బాగా జరుగుతోందటండి. ఇండైరెక్ట్ కోడ్ మన మీద. వీళ్ళే ధర్మం నిలబడి ఈ మధ్యలో మార్వాడీస్ మీద పడ్డారు నిన్న మొన్న. అంటే హిందూ ధర్మం ఎవరున్నారో వాళ్ళు విచ్ఛిన్నం చేయాలి. ఎవరైతే ఏముందండి, ఎక్కడో దేశాల వాళ్ళను రండి మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి అని వాళ్ళు పిలుస్తారు. ఇక్కడున్న వాళ్ళు చేస్తే ఏమైనా ఇబ్బంది పడుతున్నారు. సరే, దాంట్లో ఏదన్నా ఉంటే సరి చేసుకోవాలి, లోపల కూర్చొని మాట్లాడుకోవాలి. మేము మా నగరాల్లో కూడా కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం. సరిగ్గా రథం ఎక్కాక ముందు ధర్మం నిలబెట్టే పని చేయి తల్లి, ధర్మ యుద్ధం చేయి మాత, మా సనాతన ధర్మాన్ని నిలబెట్టు మాత అని వాసవి మాతను కోరుతూ వెంటనే మా భక్తులందరినీ అనుగ్రహించమని కోరుతున్నాం. సృక్షవాళ్ళని చూపించండి అమ్మ. పేలాలు అటుకులు వేసిన ధాన్యం ఉంది, ఆడవాళ్ళు ఆ ధాన్యం చూపించి మీ ఒళ్ళు ఒళ్ళో పెట్టుకోండి ఆ విస్తరాకుని.
ఓం సోమేన సహరాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజం ధారయామసి ఓషధీ సాహ.
ఓషధ యా జాతా ఓషధయో దేవేభ్యః.
రథాన్ని నిర్మాణం చేసి ఆ యొక్క రథాన్ని ఇంకొద్ది సమయంలో మనం దాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. మరి బంగారు రథం అనేది చాలా చాలా అరుదు. ఎక్కడైనా మామూలు తేరు అంటే కట్టెతో తయారు చేసినటువంటి తేర్లు అనేవి ఉంటాయి. చాలా చూస్తుంటారు మీరు జాతరలు జరిగినప్పుడు ఆ భగవంతుని ఆ తేరు పైన ఉంచి పురవీధుల గుండా శోభాయాత్ర, రథయాత్ర కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. కానీ బంగారం చేత మాత్రం తయారు చేయడం చాలా చాలా అరుదు. బహుశా మరి వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు బంగారం చేత తయారు చేసినటువంటి రథాలు ఎన్ని అంటే. మరి మన తెలంగాణ అంటే బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే వాసవి మాత దేవాలయాలలో బంగారం చేత తయారు చేసినటువంటి రథం అనేది ఇప్పటి వరకు కూడా ఏదీ లేదు. ప్ర ప్రథమంగా మరి దేవరకొండ పట్టణంలోనే స్వర్ణ రథం అనేది ఆరంభమవుతుంది. మరి ఈ యొక్క పట్టణ ప్రజలందరి యొక్క త్యాగము, అమ్మవారి పైన ఉన్నటువంటి భక్తికి ఇది చక్కని నిదర్శనం. మరి బంగారం అనేది మనిషి చాలా విలువ, ఎంతో గొప్పగా బంగారాన్ని భావాలు ఏవీ లేకుండా అందరూ వచ్చి ఆ తాడు పట్టుకొని జై వాసవి, జై జై వాసవి అంటే కుల వాసవి మాతాకి జై అంటూ వాసవి మాత నినాదాలు చేస్తూ అందరూ కూడా రథయాత్ర చేయొచ్చు. అందరూ మరి సమానమే అన్నట్టు అక్కడ తెలుస్తుంది. అట్లాగే మామూలు అప్పుడు మనం బరువులు ఎత్తాలంటే కాస్త కష్టంగా ఉంటుంది, బరువులు ఎత్తాలన్నా పెట్టాలన్నా. కానీ ఇప్పుడు భగవంతుడి సన్నిధానంలోకి వచ్చి శ్రీరాముడి రథయాత్ర, వాసవి మాత రథయాత్ర, జగన్నాథుడి రథయాత్ర అట్లా కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సిరిసనగర్లోకి వెళ్తే అక్కడ శ్రీరాముడి రథయాత్ర, పూరి జగన్నాథ్ వెళ్తే అక్కడ జగన్నాథుడి, బలభద్రుడు, సుభద్రాదేవి ముగ్గురిని పెట్టి అక్కడ రథయాత్ర తీయడం జరుగుతుంది. ఆ రథాన్ని గుంజేటప్పుడు కూడా ఎలా గుంజుతారు ఏమిటి అంటే భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ రథయాత్ర చేయటం అనేది జరుగుతుంది. జై జగన్నాథ్, జై వాసవి అంటూ భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ మనం రథాన్ని కదిలించినప్పుడు మనలో తెలియకుండానే ఒక శక్తి అనేది ఏర్పడుతుంది. ఆ శక్తి ద్వారా ఎంత బరువుగా ఉన్నటువంటి రథాన్నైనా మనం తేలికగా దాన్ని లాగటం అనేది జరుగుతూ ఉంది. భగ రథయాత్ర దగ్గరికి మనం ప్రవేశించడం అంటే ఏమిటంటే దేవుడికి సమీపంలోకి, దేవుడికి దగ్గరగా వెళ్ళటం అని అర్థం రథయాత్ర అంటే. మరి దేవుడి దగ్గరికి వెళ్ళి దైవనామాన్ని ఎప్పుడు కూడా చెబుతూ మనం ఆ రథాన్ని లాగడం అనేది జరుగుతుంది. భాగవతంలో కూడా ప్రహ్లాదుల వారు ఏం చెప్తారంటే దేవదేవుని చింతించు దినము దినము. ప్రతిరోజు కూడా నువ్వు ఎవరిని చింతించాలి, ఏం చెయ్యాలంటే దేవదేవుడైనటువంటి ఆ పురుషోత్తముని శ్రీమన్నారాయణను నీవు చక్కగా చింతించు, ఆ భగవంతుని యొక్క నామాన్ని చెబుతూ ఉండు అని చెప్పారు. ఏమండి మేము చెప్పలేకపోతాం అనుకోండి, మరి అది దినం కాదా అంటే అప్పుడు దేవదేవుని చింతించిందే దినం అవుతుంది. దేవదేవునికి సంబంధించినటువంటి చింతన లేకుండా మనం వ్యవహారం పనులు జరిపినట్లయితే అది ఏమవుతుందంటే తద్దినం అవుతుంది. తద్దినం అంటే తెలుసు కదా మీకు, అదవుతుంది. మరి మనం రోజులు ఏమవ్వాలంటే పునీతం అవ్వాలి. మరి రోజులు రోజులుగా దినముగా రావాలంటే భగవంతునికి సంబంధించినటువంటి నామోచ్చారణ చేస్తూ మనం చేసినట్లయితే అది రోజుగా పరిగణింపబడుతుందని కూడా భాగవతంలో ప్రహ్లాదుల వారు తెలియజేశారు. ఈ విధంగా భాగవతంలో ప్రహ్లాద వారు కూడా తెలియజేయడం జరిగింది.
ఆంటీ ఉన్నారా?
కావున అట్లాగే మరి రథయాత్రలో ఎంతో ఆనందంగా ఉత్సాహంగా భక్తులందరూ కూడా చేస్తూ ఉంటారు.
ఆంటీ ఉన్నారా? స్టూలు స్టూలు
అయితే ఇప్పుడు ఏమిటి అంటే రోజు ప్రతి మనిషిని ఏ ఏ ప్రశ్న అడిగినా వాళ్ళ నుంచి వచ్చే సమాధానం ఏంటంటే మాకు సమయం లేదు, సమయం లేదు అంటారు.
అది ఇస్తారా?
యజ్ఞానికి రా, ఉపన్యాసానికి రా, పారాయణానికి రా, ఏ దానికి పిలిచినా కూడా సమయం లేదండి, మాకు మాత్రం వద్దామని ఉండదా, సమయం లేదు అని అంటారు. సమయం లేనటువంటి వాళ్ళ కొరకే భగవంతుడు మరి ఈ విధంగా రథయాత్ర రూపంలో రథంలో ప్రతిష్ఠితుడై పురవీధుల గుండా వస్తూ ఉంటాడు. ఆ వచ్చినటువంటి దేవుడు మరి వచ్చినప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసి మరి జై వాసవి అనో లేదంటే వాసవి మాతకు నమస్కారం అనో రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తారంటే ప్రస్తుత పరిస్థితులు ఏమైపోయినాయి అంటే దేవుడు వచ్చినా, అదేవిధంగా దేవతా వాహనాలు వచ్చినా, దేవదూతలు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా నమస్కారం అనేది పక్కకు పెట్టారు. ఏం చేస్తారు, ఒక సంస్కారం ఏర్పడింది. ఏమిటా సంస్కారం అంటే సెల్ ఫోన్ తీసి సెల్ ఫోన్లలో దానంతా కూడా బంధించే ప్రయత్నం చేస్తారు. కానీ అయ్యో దేవుడు వచ్చాడు కదా, దేవుడికి దండం పెడదాం అనేటటువంటి భావన తగ్గిపోయింది. సెల్ ఫోన్ లో బంధించాలని అనుకుంటారు. సెల్ ఫోన్ లో బంధించి ఏం చేసుకుంటారు, ఈయన పంపాలి, ఆయన పంపాలి, స్టేటస్ పంపాలి, నా స్టేటస్ పెంచుకోవాలని అనుకుంటారు. అట్లా కాదు, మనం భగవంతుడికి సంబంధించినటువంటి స్టేటస్ శక్తిని మనలో పెంపొందించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. రథయాత్ర జరిగేటప్పుడు కూడా మరి ఆ రథం ముందుకు వచ్చినప్పుడు మంగళహారతి పట్టుకోవటం, ఒక బిందెలో నీళ్లు తీసుకొని రావటం, ఆ రథంలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క పాదాలకు నేను కడుగుతున్నట్లు భావిస్తూ ఆ నీళ్లు పోసి ఆ కొబ్బరికాయ కొట్టి ఆ దీపాలు అందించడం, ఆ హారతి చూపించడం, ఇదంతా కూడా జరుగుతుంది. ఇదంతా ఏదో నీళ్లు ఒలకబోస్తున్నారు, నీళ్లు పారబోస్తున్నారు అని అనుకోవద్దు. ఏంటంటే దేవుడికి పాదయోహ పాద్యం సమర్పయామి అన్నట్లు పాదాల దగ్గర కాస్త మనం అభిషేకం చేసినట్లుగా భావించాలి. ఈ విధంగా మనం మరి స్వామివారు వచ్చినప్పుడు కాస్త నమస్కారం ఇవన్నీ చేస్తూ రథయాత్రలో మనం పాలు పంచుకున్నట్లయితే అప్పుడు మనకు కూడా ఆ భగవంతుడి యొక్క దివ్యానుగ్రహం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మరి ఇక్కడ మనకి ఆర్యవైశ్యులు యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అంతా కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం నిమిత్తంగానే ఈ స్థలం అంతా కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు కూడా చేశారు. అయితే మరి ఆర్యవైశ్యులు అంటే ఎవరు? ఈ దేశానికి ఒక పేరుంది. ఏమని పేరంటే ఆర్యావర్తనము అని పేరుంది. ఆర్య భూమి అని కూడా పిలుస్తారు. ఆర్యులు అంటే ఎవరు? ఆర్యులు అంటే ఉత్తమమైనటువంటి వాళ్ళు అని అర్థం. ఆర్య భూమి అంటే ఉత్తమమైనటువంటి భూమి. మరి ఉత్తమమైనటువంటి వాళ్ళు కాబట్టి ఈ విధంగా ఆర్యవైశ్య సంఘ పెద్దలందరూ కూడా చక్కగా మరి ఉత్తమమైనటువంటి దివ్యమైనటువంటి ఉత్కృష్ట రథాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి అమ్మవారిని అక్కడ దాని యందు నెలకొల్పి అందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క ప్రయత్నం సదా అభినందనీయమైనటువంటి విషయం. అట్లాగే మరి రథం అంటే మనం కాస్త ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నట్లయితే ఈ రథం అనే దాని గురించి కఠోపనిషత్ చెప్తుంది. ఇంద్రియాణి హయానాహు విషయాగుంస్తేషు గోచరాన్. మానవుని యొక్క దేహమే ఒక రథం అని చెప్పారు. మరి రథం లాగాలంటే ఏముంటాయి? రథం లాగాలంటే అశ్వాలు, గుర్రాలు ఉంటాయి. గుర్రాలు రథానికి ముందు భాగంలో పెడితే ఆ గుర్రాలు లాగుతుంటే వెనక రథం అంతా కూడా వెళుతూ ఉంటుంది. మరి మానవుని దేహం రథమైనప్పుడు గుర్రాలు ఏమిటంటే ఇంద్రియాలు ఏవైతున్నాయో ఇవే గుర్రాలు అని కూడా చెప్పడం జరిగింది. మరి రథాన్ని ఏ విధంగా నడుపుకుంటూ మనం తీసుకెళ్ళాలి అంటే సవ్యమైనటువంటి మార్గంలో నడుపుకుంటూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అపసవ్యంగా వెళ్ళినట్లయితే రథం ఎక్కడో పడిపోతుంది, గుంతలో పడిపోతుంది, యజమాని గారు గమ్యాన్ని చేరలేకపోతారు, గాయాల పాలయ్యేటటువంటి అవకాశం కూడా ఎంతగానో ఉంది. కాబట్టి మనం రథాన్ని నడిపేటటువంటి వారు ఎవరు? సారథి. సారథి సరిగ్గా రథాన్ని నడపాలి. ఇప్పుడు యుద్ధంలోకి వెళ్ళాలన్నా రథంలోనే ఎక్కి కూర్చొని యుద్ధాలకు వెళ్తారు. మనం దేవతా పూజ చేసినప్పుడు, నవగ్రహ పూజ చేస్తే ఆ దేవతను ఆహ్వా ఆహ్వానం చేయాలన్నా ఆవాహన చేసేటప్పుడు కూడా రథ రథ సమేతంగా, ధ్వజ సమేతంగా మీరు వేయించండి, వేయించేసి ఇక్కడ ప్రతిష్ఠితులు కండి ఈ పూజా మంటపంలోని రథ సహితంగానే పిలవటం అనేది జరుగుతుంది. ఒక్కొక్క రథం పైన ఒక్కొక్క ధ్వజం, ఛత్రం కూడా ఉంటుంది. అయితే ఈ రథాన్ని సరిగ్గా నడపాలి. రథం నడిపేటప్పుడు రథం నడిపేటటువంటి వారు ఎవరంటే బుద్ధి అనేటటువంటిదే మన దేహం అనే రథాన్ని నడిపేటటువంటి సారథి. ఈ బుద్ధిని సరిగ్గా మనం ఉపయోగించుకుంటే అప్పుడు మన యొక్క రథం కూడా గమ్యాన్ని, లక్ష్యాన్ని చాలా సులభంగా చేరుకోగలుగుతుంది. బుద్ధిని సక్రమమైనటువంటి మార్గంలో మనం పెట్టుకోకపోతే ఈ రథం కూడా ఎక్కడో పడిపోయే అవకాశం ఉంటుంది. మరి ఎలా నడపాలి రథాన్ని అంటే ఇప్పుడు కృష్ణుడు నడిపాడు, పార్థసారథి అంటారు రథాన్ని. కృష్ణుడు చక్కగా నడిపాడు. మరి అర్జునికి వచ్చినటువంటి ప్రమాదాలన్నింటినీ కూడా ఆయన నివారణ చేసి చక్కగా రథాన్ని నడిపి అర్జునికి కావాల్సినటువంటి విజయాన్ని అందించాడు. కృష్ణుడు ఏ విధంగా